హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన స్పెషల్ రెసిపీ దోసకాయ పచ్చి బద్దల పచ్చడి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేస్తే అసలు ఎంత బాగుంటుందంటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు. ఈ ఎండాకాలం దోసకాయ లాంటి కూరగాయలు తినటం చలువ కూడా. ఇప్పుడు మెనూ మారిపోయింది, కానీ పాత రోజుల్లో అయితే ఈ పచ్చడి లేకుండా అసలు ఫంక్షన్స్ జరిగేవే కాదు. ఈ దోసకాయ పచ్చి బద్దల పచ్చడి అంత ఫేమస్ అనమాట. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని మన రుచికి సరిపోను పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ వంకాయని కూడా కట్ చేసుకొని అందులో వేసుకొని పచ్చిమిర్చిని చక్కగా వేయించుకోవాలి. ఈ వంకాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు ఈ మాత్రం వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ టొమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టొమాటో ముక్కలు కూడా చక్కగా వేగేదాకా వేయించుకోవాలన్నమాట. ఈ టొమాటో ముక్కలు చక్కగా వేగే లోపల దోసకాయని కట్ చేసుకొని ముక్కలు పక్కన పెట్టుకోవాలి. గింజల లోపల కొంచెం కండ ఉంటుంది కదా, అది కూడా నేను టొమాటో ముక్కల్లో వేసేసాను. పాతకాలంలో అయితే గింజలతో సహా వేసేసి ఈ పచ్చడిని చేసేవాళ్ళు, అందుకే వాళ్ళంత స్ట్రాంగ్గా ఉంటారు. గింజలు కూడా హెల్త్కి చాలా మంచిది. టొమాటో ముక్కలు కూడా చక్కగా ఇలా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. నేనైతే కాడలతో సహా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసాను. తర్వాత ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని రెండు నిమిషాలు వేయించుకొని తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇప్పుడు దీన్ని చక్కగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన ముక్కలన్నీ వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసుకొని చక్కగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు తింటేనే బాగుంటుంది. పక్క రోజుకి కూడా బాగానే ఉంటుంది, కానీ మూడో రోజుకి నిల్వ ఉండకుండా చేసుకోండి. కొంతమంది ఇందులోనే కొన్ని దోసకాయ ముక్కలు వేసి గ్రైండ్ చేస్తారు. మరి దోసకాయ ఫ్లేవర్ ఎక్కువ అయిపోతుందని నేనైతే అలా చేయను. గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని డైరెక్ట్గా దోసకాయ ముక్కల్లో వేసేసి కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో తాలింపు పెట్టుకుంటే దోసకాయ పచ్చి బద్దల పచ్చడి రెడీ. ఒక స్టవ్ పైన పులుసు కాగుతూ ఉంది, సో ఇంకో స్టవ్ పైన మనం తాలింపు పెట్టుకుందాం. ఇది ముక్కల పులుసు అండి, అసలు ఎంత బాగుంటుందో, మా ఇంట్లో అందరికీ ఇష్టం. అన్ని రకాల వెజిటేబుల్స్ వేసి ఇలా పల్చగా పులుసు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో. ఎండాకాలం కదా, జూరుకొని జూరుకొని తినేస్తారు. అన్ని రకాల వెజిటేబుల్స్ వేసాం కాబట్టి హెల్తీ కూడా. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, కావాలంటే ఒకసారి చూడండి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చితోటి తాలింపు పెట్టుకోవాలి. మీకు నచ్చితే ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇప్పుడు వేయలేదు. ఇలా పప్పులన్నీ చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని తీసుకెళ్ళి పచ్చడిలో వేసుకోవాలి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి ఎక్కువ వేసుకొని కలుపుకొని తినండి, అసలు ఎంత బాగుంటుందో. చిన్న పిల్లలు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇంత పచ్చడి చేస్తూ కూడా మా ఇంట్లో ఒక్క రోజులోనే అయిపోతుందండి.
అన్నం మొత్తం దీంతోనే తింటారు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. అమ్మమ్మలు చేసే ఇలాంటి బ్యూటిఫుల్ ట్రెడిషనల్ రెసిపీస్ని మనం అస్సలు మిస్ కాకూడదు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తిమీర కరివేపాకుతోటి ఇంకా హెల్తీ, ఇంకా టేస్టీ కూడా. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.